నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే శ్రీ సత్యసాయి జిల్లా గూడుపల్లి వద్ద నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో United Industries auto plastic, Madakasira వద్ద రెండు వందల యాభై కోట్ల రూపాయలతో ఎవరెస్ట్ స్టీల్ బిల్డింగ్ యూనిట్ను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేడు ప్రారంభించారు. వీటితో పాటు కొన్ని ఆహార శుద్ధి, ఇథనాల్ తయారీ పరిశ్రమలు వర్చువల్గా ప్రారంభించారు. పదమూడు ప్రాజెక్టుల ఏర్పాటు ద్వారా రెండు వేల ఎనిమిది వందల యాభై ఒక్క కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని, ఆరు వేల ఏడు వందల ఐదు మందికి ప్రత్యక్షంగా ఉపాధి కలుగుతుందని ముఖ్యమంత్రి తెలిపారు. పెట్రోల్ ఉత్పత్తిలో వినియోగించే ఇథనాల్ తయారీ పరిశ్రమ అనంతపురం జిల్లా డి హిరేహాల్లో ఐదు వందల నలభై నాలుగు కోట్లతో ఎకో స్టీల్ ఇండియా, తిరుపతి నాయుడుపేటలో ఎనిమిది వందల కోట్ల రూపాయలతో గ్రీన్ లామ్ సౌత్ ప్రాజెక్ట్, బాపట్ల జిల్లా కొరిసపాడు వద్ద రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో శ్రావణి బయోఫ్యూయల్, శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో రెండు వందల కోట్ల రూపాయలతో నాగార్జున అగ్రోకెమికల్స్, తూర్పుగోదావరి జిల్లా కండవల్లి వద్ద నూట యాభై కోట్ల రూపాయలతో రవళి స్పిన్నర్స్ ను ముఖ్యమంత్రి ప్రారంభించారు.
దాదాపుగా పదమూడు యూనిట్స్కి సంబంధించిన ఇనాగరేషను, ఫౌండేషను కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ పదమూడుకు సంబంధించి ఇందులో ఒకటి ఎంఓయు సైనింగ్ కూడా జరుగుతూ ఉంది. గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో భాగంగా దాదాపుగా ఆ రోజు విశాఖపట్నంలో ఏదైతే పరిశ్రమలు పెట్టడం కోసం అని చెప్పి ఏదైతే ఎంఓయూలు దాదాపుగా మూడు వందల చిల్లర ఎంఓయూలు, త్రీ ఎయిటీ సిక్స్ ఎంఓయూలు, దాదాపుగా పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు, తద్వారా ఆరు లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమం ఏదైతే ఆ రోజు ఇనిషియేట్ చేసినామో ఆ ఇనిషియేట్ చేసిన ఆ కార్యక్రమాలన్నీ కూడా వేగంగా ప్రతి నెల కూడా వాటిని కార్యరూపం దాలుస్తూ వాటి కోసం ప్రత్యేకంగా అది ఇంప్లిమెంట్ కావాలి అనే ఉద్దేశంతో సిఎస్ గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైన కమిటీని కూడా దాంట్లో దాన్ని మీకు ఏర్పాటు చేసి పారిశ్రామికవేత్తలందరినీ కూడా చెయ్యి పట్టుకొని నడిపించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
అలిపిరిలో విశ్రాంతి మండపం శిథిలావస్థకు చేరుకుందని గమనించి పునర్నిర్మాణం చేపట్టనున్నట్లు టీటీడీ ఈవో ధర్మారెడ్డి తెలిపారు. తిరుపతిలోని అలిపిరి పాదాల మండపం వద్ద ధర్మారెడ్డి పర్యటించి కాలినడకన వెళ్లే భక్తులు సేదతీరే విశ్రాంతి మండపం కోటి యాభై లక్షల రూపాయలతో నిర్మిస్తున్నట్లు చెప్పారు. ఈ మండపాన్ని పదహారవ శతాబ్దంలో సాళువ నరసింహారాయలు నిర్మాణం చేశారని వివరించారు. పునర్నిర్మాణం చేపట్టనున్న మండపాన్ని ఇరవై స్తంభాలతో యథావిధిగా నిర్మిస్తామన్నారు. నడక మార్గంలో చిరుతలు సంచారం తగ్గిన నేపథ్యంలో ఆంక్షలు సడలించామన్నారు. తిరుమల ఘాట్ రోడ్లో ద్విచక్ర వాహనాలు రాత్రి పది గంటల వరకు అనుమతిస్తున్నామని తెలిపారు.
కాలినడక మార్గంలో కంచె నిర్మాణంపై వైల్డ్ లైఫ్ అధికారులు రిపోర్ట్ ఇంకా ఇవ్వలేదన్నారు. అటవీ జంతువుల కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా ఉంచామని, సీసీ కెమెరాలతో పాటు ట్రాప్ కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ చేస్తున్నామని ఆయన వెల్లడించారు.
నడకదారికి ఇరువైపులా భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి కోసం రెండు రాతి మండపాలు దాదాపు పదహారవ శతాబ్దంలో కట్టినట్టు తెలుస్తోంది. ఇప్పుడు నాకు వెనక భాగంలో ఉన్నటువంటి రాతి మండపము నడకదారికి రైట్ సైడ్లో ఉంది. నా ముందు వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఇంకొక రాతి మండపము భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి అప్పుడున్నటువంటి రాజులు నిర్మించారు. ఈ రైట్ సైడ్ ఉన్నటువంటి రాతి మండపము శిథిలావస్థకు చేరుకుంది. దీన్ని రిపేర్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేసింది తిరుమల తిరుపతి దేవస్థానం. లోగడ కూడా ఈ రాతి మండపాన్ని రిపేర్ చేయడం కూడా జరిగింది. ఎన్నిసార్లు రిపేర్ చేసినా కూడా ఈ రాతి మండపం పూర్తిగా ఆ స్ట్రెంగ్త్ రావడం లేదు. స్ట్రెంగ్త్ రాకపోగా ఈ మధ్య ఈ రాతి మండపం రైట్ సైడ్కి ఒరిగిపోయింది, మీరు చూడవచ్చు. రిపేర్ చేయడానికి పూర్తిగా అవకాశం లేదు, రిపేర్ చేయలేము టెక్నికల్గా అని చెప్పేసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ టెక్నికల్గా వెరిఫై చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో విజయవాడలోని ఏసీబీ కోర్టులో టీడీపీ అధినేత Chandrababu bail petition, C I D custody పిటిషన్లపై వాదనలు ప్రారంభమయ్యాయి. మరో ఐదు రోజుల పాటు చంద్రబాబును కస్టడీకి ఇవ్వాలని సిఐడి పిటిషన్ వేసింది. బెయిల్ పిటిషన్పై చంద్రబాబు తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది దూబే వాదనలు వినిపిస్తున్నారు. ఈ కేసులోని ఇతర నిందితులందరికీ బెయిల్ మంజూరైందని, ఇరవై ఆరు రోజులుగా చంద్రబాబు జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారని, ఆయనకు కూడా బెయిల్ మంజూరు చేయాలని దూబే కోర్టును కోరారు. రాజకీయ కక్షలో భాగంగానే చంద్రబాబును అరెస్టు చేశారని, చంద్రబాబుకు సంబంధించిన ఆధారాలను కూడా సిఐడి ఇవ్వలేదని చెప్పారు. ఇప్పటికే ఈ పిటిషన్పై విచారణ పలుమార్లు వాయిదా పడిన నేపథ్యంలో ఈ రోజు కోర్టు కీలక తీర్పును వెలువరించే అవకాశం ఉంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు కృష్ణా జిల్లా పోలీసులు నోటీసులు ఇచ్చారు. వారాహి యాత్రపై రాళ్ల దాడికి ప్లాన్ చేశారంటూ పవన్ కళ్యాణ్ సంచలన ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఈ ఆరోపణలకు సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా అని నోటీసులు ఇచ్చినట్లు జిల్లా ఎస్పీ జాషువా వెల్లడించారు. దాడులు జరుగుతాయనే సమాచారం మీకు ఎక్కడి నుంచి వచ్చిందనేది తెలియపరచమని నోటీసులో కోరామని తెలిపారు. పైగా మీరు తిరగబడి కాళ్ళు చేతులు కట్టేయండంటూ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారని పవన్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని పవన్ కు అందుకే నోటీసులు ఇచ్చినట్లు ఎస్పీ పేర్కొన్నారు. సరైన ఆధారాలు లేకుండా వ్యాఖ్యలు, ఆరోపణలు చేయకూడదని, బాధ్యతారాహిత్యంగా ఆరోపణలు చేస్తే పర్యవసానాలు ఉంటాయన్నారు. సాంఘిక శక్తులుంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఎస్పీ జాషువా పేర్కొన్నారు.
కొన్ని అసాంఘిక శక్తులు, రౌడీ ఎలిమెంట్స్, అలాగే అన్స్క్రూప్యులస్ ఎలిమెంట్స్ కొన్ని ఈ సభలోకి ప్రవేశించి ఈ సభలో అలజడును సృష్టించి శాంతి భద్రతలను డిస్టర్బ్ చేసి అలాగే వారిపై వారి క్యాడర్పై దాడులు చేయడానికి కొందరి ప్రేరేపణతో ఇదంతా జరుగుతుందని చెప్పి డైరెక్ట్గా కొన్ని ఎలిగేషన్స్, కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఈ ఆరోపణలు వీటన్నిటినీ మేము నిశితంగా పరిశీలించాం. ఈ ఆరోపణలు చేయటమే కాక చివరిగా వారు వారి క్యాడర్కి ఒక సందేశాన్ని ఇచ్చారు. వారి క్యాడర్ వారి పార్టీ క్యాడర్కి ఏమని సందేశం ఇచ్చారంటే, మీరందరూ తిరిగి వాళ్ళని చేతులు కాళ్ళు కట్టేసి వాళ్ళని బంధించండి అని చెప్పి ఒక సందేశం ఇచ్చారు. సో ఈ ఈ సందేశం అంతటిని మేము నిశితంగా పరిశీలించడం జరిగింది. అలాగే న్యాయపరమైన సలహాలు కూడా తీసుకోవడం జరిగింది. దీని విషయంలో ఏంటంటే, అసలు నిన్న ఈవినింగ్, నిన్న ఆఫ్టర్నూన్ వారి స్టేట్మెంట్ జరిగిన తర్వాత నిజంగా అటు ఆ విధంగా అంత దారుణంగా రౌడీలని, అసాంఘిక శక్తులని ఇటువంటి ప్రదేశంలో, మచిలీపట్నం, పెడన లాంటి ప్రదేశంలో వచ్చి ఆ మీటింగ్ని డిస్రప్ట్ చేయడానికి ప్రయత్నిస్తారనేది దానికి సాక్ష్యాధారాలు ఏంటి, ఆ సమాచారానికి బేస్ ఏంటి, దానికి ఏమైనా ఇన్పుట్స్ ఉన్నాయా, క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉందా, అటువంటి స్టేట్మెంట్ చేయబోయే ముందు మీకు ఏదన్నా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉందా, మీ క్రెడిబుల్ సోర్సెస్ ఉన్నాయా, ఇన్పుట్స్ ఉన్నాయా అనే దాని మీద వారికి నిన్న నోటీస్ సర్వ్ చేయడం జరిగింది.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసే ప్రతి కామెంట్పై తాను స్పందించాల్సిన అవసరం లేదని ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి వ్యాఖ్యానించారు. మంగళవారం నాడు బీజేపీ పార్టీ కార్యాలయంలో కోర్ కమిటీ సమావేశమైంది. ఈ సందర్భంగా పురంధరేశ్వరి మీడియాతో మాట్లాడుతూ పొత్తులపై పవన్ ప్రకటన, ఆయన అభిప్రాయాలను జాతీయ నాయకత్వం దృష్టికి తీసుకెళ్తాం. పొత్తులు, పవన్ కామెంట్ల విషయంలో జాతీయ పార్టీ సూచనల మేరకు వ్యవహరిస్తాం. ప్రస్తుతం పవన్తో పొత్తు కొనసాగుతుందా లేదా అనే అంశంపైన జాతీయ నాయకత్వమే చెప్పాలి. పొత్తులపై పవన్ తన అభిప్రాయాన్ని చెప్పారు. మా అభిప్రాయాన్ని జాతీయ నాయకత్వమే చెప్తుంది. మాది ప్రాంతీయ పార్టీ కాదు, జాతీయ పార్టీ. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా సేవా పక్షోత్సవాలు ఎలా జరిగాయనే అంశంపై విశ్లేషించుకున్నాం. ఆయుష్మాన్ భారత్ కార్డులు పదివేల ఐదు వందల తొంభై ఆరు కార్డులను పేదలకు పంపిణీ చేశాం. మండల ప్రవాస్ కార్యక్రమంలో భాగంగా పార్టీ బలోపేతం కోసం కృషి చేశాం. త్వరలో రాష్ట్ర కార్యవర్గం సమావేశం జరుగుతుంది. జేపీ నడ్డా హాజరవుతారు. మద్యం మీద గ్రామ పంచాయతీరాజ్ సంస్థల నిధులను మళ్లింపుపై ఆందోళనలు చేపట్టాం. కేంద్ర బృందం వచ్చి నిధుల మళ్లింపుపై విచారణ చేపట్టింది. ఏపీలో స్థానిక సంస్థల నిధుల మళ్లింపు జరిగిందని కేంద్ర బృందం నిర్ధారణకు వచ్చిందని పురంధరేశ్వరి పేర్కొన్నారు.
పార్టీలు వారి రాజకీయ నాయకుల యొక్క పుట్టినరోజులు అంటే చాలా ఆర్భాటంగా జరుపుకుంటారు. కానీ భారతీయ జనతా పార్టీ సేవకు పెద్దపీట వేస్తుంది కాబట్టి ఈ పక్షం రోజులు కూడా సేవా కార్యక్రమాలు పాల్గొనాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆయుష్మాన్ భారత్ కింద రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీతో ఆయుష్మాన్ భారత్ని మేము మేళవిస్తామని చెప్పి చెప్పినా కూడా ఇప్పటి వరకు ఆ కార్యక్రమం జరగలేదు. మొన్న ఎంఓఎస్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు వచ్చినటువంటి సందర్భంలో వారితో చర్చించినప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో మేము మాట్లాడతాం, ఒకవేళ వారు గనక మిళితం చేయడానికి సన్నద్ధంగా లేకపోతే మాకు వివరణ ఇవ్వాలి అని చెప్పి చెప్తూ ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ ఏవైతే ఉంటాయో ఆయుష్మాన్ భవ అనే పేరుతోటి వాటిని పేద ప్రజలకి ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఉచిత వైద్య సౌకర్యం అందుకునేటువంటి అవకాశం ఉంటుంది. కనుక దానిలో భాగంగా రాష్ట్రంలో పదివేల ఐదు వందల అరవై తొమ్మిది కార్డులని ఆయుష్మాన్ భారత్కి సంబంధించినటువంటి ఆయుష్మాన్ భవ కార్డులని డౌన్లోడ్ చేసి కార్యకర్తలందరూ కూడా చాలా సమర్థవంతంగా పేదలకి అందించడం జరిగింది. నిన్న కూడా వారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వారు ఎందుకు తీసుకున్నారో నిర్ణయం వారు చెప్పడం జరిగిందండి. తర్వాత అంతకుముందు ఏమన్నారు వారు, ఢిల్లీలో పెద్దలకి మేము వివరించి చెప్తామని చెప్పి అన్నారు. మేము ఒక జాతీయ పార్టీ, సాధారణంగా మేము నిర్ణయం అనేది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు పైకి వివరించి చెప్తాం. నిర్ణయం కేంద్ర నాయకత్వం ఏదైతే ఉంటుందో వారి నిర్ణయం తీసుకున్న తర్వాత మాకు తెలియజేయడం జరుగుతుంది. దానికి అనుకూలంగా అనుస దాన్ని అనుసరించి మేము.
రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక నిర్వహణ అస్తవ్యస్తంగా ఉందని బీజేపీ నేత లంకా దినకర్ వ్యాఖ్యలు చేశారు. బుధవారం మీడియాతో మాట్లాడుతూ కాగ్ వ్యక్తపరిచిన రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సర నివేదికలో అరాచకాలు నేటికీ కొనసాగుతూనే ఉన్నాయని తెలిపారు. ఆర్థిక నిర్వహణ తప్పులను సర్దుబాటు చేస్తే ఏపీ దేశంలో అప్పుల్లో ప్రథమం, ఆస్తుల కల్పనలో అధమంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక నిర్వహణ అస్తవ్యస్తం, పాలన తీరు అరాచకమన్నారు. రాష్ట్ర భవిష్యత్ అంధకారం, ప్రభుత్వం తీరు అయోమయం జగన్నాథం అన్న రీతిలో ఉందని వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఎన్ని కార్పొరేషన్లు ఉన్నాయి, ఎన్ని ఆడిట్ రిపోర్టులు దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్నాయని ప్రశ్నించారు. ప్రస్తుతం రాష్ట్రం మొత్తం రుణాలు రమారమి పదకొండు లక్షల కోట్ల పైమాటే అని చెప్పుకొచ్చారు. అప్పులు తీర్చే ఆదాయం లేక భవిష్యత్తు అంధకారంగా మారే ప్రమాదమని కాగ్ హెచ్చరించిందని లంకా దినకర్ పేర్కొన్నారు.
రాష్ట్ర ఆర్థిక నిర్వహణ అస్తవ్యస్తంగా ఉంది. విస్తుపోయే విధంగా అరాచకాలు బహిర్గతం అయ్యాయి. అవి నేటికి కూడా కొనసాగుతూనే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వ్యవహారాల్లో నిర్వహణ నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనబడింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంబంధించినటువంటి సంవత్సరానికి సంబంధించిన కాగ్ నివేదికలో రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్ని కూడా కలిపి చూస్తే నిర్ఘాంతపోయేటటువంటి కఠోరమైనటువంటి వాస్తవాలు బహిర్గతమవుతాయి. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక నిర్వహణ అస్తవ్యస్తం, పాలనా తీరు అరాచకం, రాష్ట్ర భవిష్యత్తు అంధకారం, ప్రభుత్వ తీరు అయోమయం జగన్నాథం లాగా ఉంది. కాగ్ చెప్పినటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక నిర్వహణ, దానికి సంబంధించినటువంటి తప్పులు, ఆర్థిక నిర్వహణలో రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పుల్ని సర్దుబాటు చేస్తే ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అప్పులలో ప్రథమం, మూలధన వ్యయంతో అభివృద్ధి చేయటంలో అధమంగా కనబడతా ఉంది.
మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు విచారణ మరోసారి వాయిదా పడింది. ఈ కేసు విచారణను సిబిఐ కోర్టు ఈ నెల పదహారుకు వాయిదా వేసింది. కేసు విచారణలో భాగంగా ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి కోర్టుకు వచ్చారు. అలాగే వివేక హత్య కేసులో అరెస్టైన ఎర్ర గంగిరెడ్డి, సునీల్ యాదవ్, ఉమాశంకరెడ్డి, శివశంకరెడ్డి, మనోహర్లను పోలీసులు కోర్టుకు తీసుకొచ్చారు. అసెంబ్లీ సాక్షిగా తన పట్ల రోజా అసభ్యంగాను తమ పార్టీ నాయకురాలు పీతల సుజాత గురించి నోటుకొచ్చినట్లు వ్యాఖ్యలు చేసిన మంత్రి రోజా ఇప్పుడు నీతులు మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉందని తెలుగు మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత విమర్శించారు. టీడీపీ మహిళా నేతలపై అసభ్యంగా మాట్లాడితే కేసులుండవా అని ఆమె ప్రశ్నించారు. మేం చేసిన ఫిర్యాదులపై ఇంతవరకు విచారణ జరగలేదని, ఇటువంటి పక్షపాత వైఖరి ప్రభుత్వానికి మంచిది కాదని అనిత ఈరోజు మీడియాతో మాట్లాడుతూ అన్నారు.
నిన్న ఆవిడ మాట్లాడిన మాటలు, ఆవిడ కార్చిన కన్నీరు, ఈ విషయం గురించి కూడా మాట్లాడాలి కాబట్టి చెప్తున్నా. ఇదే రోజా లాస్ట్ అసెంబ్లీలో నేను ఆవిడ కొలీగ్స్ అసెంబ్లీ సాక్షిగా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా నేను అడుగుపెట్టాను. రాజకీయాలకే కొత్త నేను, అప్పటికి రెండు సంవత్సరాలు అయింది ఒక ఎమ్మెల్యేగా వచ్చి. రాజకీయాలంటే ఇలా ఉంటాయా అని డైజెస్ట్ చేసుకునే సమయంలోనే దేవాలయం లాంటి అసెంబ్లీ సాక్షిగా నా గురించి నోటికొచ్చినట్టు మాట్లాడితే మీరు నమ్ముతారా? పది రోజులు నేను నా పిల్లలు పేపర్ కానీ టీవీ కానీ చూడటానికి కూడా భయపడి ఇంట్లోంచి నేను బయటికి రాలే. ఆ రోజు మళ్ళా నా పోరాటం నేనే చేసుకున్నాను. ఆ రోజు అసెంబ్లీలో కూడా దీని గురించి సిగ్గు విడిచి మాట్లాడా. మరి ఆ రోజు రోజాకి నేను ఆడదానన్న సంగతి మర్చిపోయిందా? లేకపోతే ఈ రోజే ఆవిడకి ఆడదాని సంగతి ఈ రోజు గుర్తొచ్చింది ఆవిడకి? పీతల సుజాత గారి గురించి, ఆవిడ తాలూకా బాడీ షేమింగ్ గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడి హావభావాలతో ఆవిడ తాలూకా యాటిట్యూడ్తో అసెంబ్లీ సాక్షిగా వికృత చేష్టలు చేసి వెకిలి చేష్టలు చేసి ఆ రోజు ఏమైపోయిందమ్మా రోజమ్మ? ఆ రోజు ఆడతనం ఏమైపోయింది? ఆ రోజు మహిళ అన్న సంగతి ఆ రోజు నువ్వు మర్చిపోయావా?
రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క లక్షల డెబ్బై ఐదు వేల ఇళ్ల నిర్మాణానికి గాను ఆరు లక్షల ఎనభై రెండు వేల ఇళ్లు నిర్మించామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ తెలిపారు. ఈ వారంలో కాకినాడ సామర్లకోటలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా జరగనున్న సామూహిక గృహ ప్రవేశాల నేపథ్యంలో ఆ గృహాలను జిల్లా collector doctor Kritika Shukla, Kakinada M P Vanga గీతతో కలిసి మంత్రి సందర్శించారు. ఈ సందర్భంగా జోగి రమేష్ మీడియాతో మాట్లాడుతూ పేదలకు ఇళ్లు నిర్మించడం అనే మహాయజ్ఞాన్ని ముఖ్యమంత్రి విజయవంతంగా ముగించారన్నారు. సామర్లకోటలో మొత్తం రెండు వేల నాలుగు వందల ఇళ్లు అన్ని మౌలిక సదుపాయాలతో నిర్మాణం జరుపుకున్నాయన్నారు.
ఎల్లుండి గౌరవ ముఖ్యమంత్రి, మనసున్న ముఖ్యమంత్రి, విశాల హృదయమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సామర్లకోట పట్టణంలో సామర్లకోట నడిబొడ్డులో ఉన్న ఈ లేఅవుట్ లో మనం కూర్చున్నాం. ఈ లేఅవుట్ లో రెండు వేల నాలుగు వందల పైచిలుకు ఇళ్ల నిర్మాణానికి గాను ఈ పాటికే వెయ్యి ఇళ్లు ఈ పాటికే నిర్మితమై ఎల్లుండి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి స్వహస్తాల మీదుగా రాష్ట్రం మొత్తం కూడా ఇరవై ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల ఇళ్ల నిర్మాణాలకు గాను శరవేగంగా ఆరు లక్షల ఎనభై రెండు వేల ఇళ్లు నిర్మించి ఒక మహాయజ్ఞం, ఆ యజ్ఞంలో బ్రహ్మాండంగా విజయవంతమై ఆరు లక్షల ఎనభై రెండు వేల ఇళ్లలో ఆ అక్క చెల్లెమ్మలు పండుగ చేసుకుంటూ సంక్రాంతి పండుగ, దసరా పండుగ, క్రిస్మస్ పండుగ, రంజాన్ పండుగ అన్ని పండుగలు కూడా ఒకే రోజు చేసుకుంటూ జయహో జగనన్న అంటూ పిల్లా పాపలతో జగన్మోహన్ రెడ్డి గారికి జేజేలు పలుకుతూ గృహప్రవేశాలు చేస్తున్న గడియ ఒక సామర్లకోటలో కాదు, రాష్ట్రం మొత్తం కూడా పదిహేడు వేల ఐదు జగనన్న కాలనీల నిర్మాణం రూపుదిద్దుకుంటా ఉంది, శరవేగంగా రూపుదిద్దుకుంటా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.